ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi జాతకులకి 2024 జనవరి 5 శుక్రవారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అని పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశిలో జన్మించిన వారికి శుక్రవారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారికి ఆరోగ్యపరంగా ఇది చక్కని రోజు. గ్రహ నక్షత్ర రీత్యా మీరు మీ ప్రియమైన వారితో కలిసి ఐస్ క్రీంలు, చాక్లెట్లు వంటి వాటిని తినే అవకాశం ఉంది. మిథున రాశిలో జన్మించిన కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. ఇంకా మీ ప్రియమైన వారు పొందిన ప్రేమానురాగాలకి ఉబ్బి తబ్బిబ్బు అయిపోతారు. అలాగే మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తని అందుకుంటారు. మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ముఖ్యంగా ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాల్ని తెచ్చిపెడతాయి. ఇంకా ఈ ఆర్థిక సంబంధమైన విషయాలకి సంబంధించి మీకు తెలిసిన వాళ్ళలో ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు మరియు ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. అలాగే మీరు మీ పాత స్నేహితుని చాలా కాలం తర్వాత కలుసుకుంటారు. అయితే మీరు ఇలా మీ పాత స్నేహితుని కలుసుకోబోతున్నారు అనే ఆలోచనలకే మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది. ఇంకా మీరు జీవితంలో బాగా స్థిరపడిన వారితో, మీ భవిష్యత్తు గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే మిథున రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీలు, ఫోన్లు చూస్తూ సమయాన్ని వృధా చేస్తారు. అలాగే మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్ అవ్వబోతుంది. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. ఇక మిథున రాశి వారు వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.